అందరికీ నమస్తే. గోబీ మంచూరియా. గోబీ అనేది చాలా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి. తర్వాత హాట్ వాటర్ అంటే కొంచెం ఎక్కువ వేడి నీళ్ళు కాదండి, నార్మల్ వేడి నీళ్ళల్లో ఒకసారి వాష్ చేసేసుకొని సాల్ట్ వేసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నీళ్ళు పంపేసేసుకొని తర్వాత 3 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, కొంచెం మిరియాల పొడి, అలాగే గరం మసాలా, కారం. మీకు మసాలా మీ ఇష్టం అండి, మీరు కారం ఎక్కువ తింటే కారం యూజ్ చేసుకోండి ఎక్కువ. తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం కూడా వేస్తున్నాను అండి, అంటే హాఫ్ నిమ్మకాయ వేసుకొని ఇలాగా అంత మసాలా అంతా పట్టేలా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ అనేది ఎక్కువ ఒకటిసారి వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే అంత జోరైపోతుంది, ముక్కలకు పట్టదు. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఇలాగా అంత ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి పిండిని. చూడండి నేను చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకుంటూ మనం చల్లుకున్నామని కలుపుకుంటే మంచిగా పడుతుంది. ఇలాగ ప్రతిదానికి పట్టుకోవాలి, ప్రతి గోబీకి ఇలాగ పట్టేస్తే పిండి అనేది ఆయిల్లో వేసినప్పుడు మంచిగా రోస్ట్ అవుతుంది. తర్వాత ఆయిల్ మీడియం హీట్లో అయ్యాక బాగా కాగాక ఇందులోకి వేసుకోండి. చూడండి ఇలాగా కొంచెం కొంచెం ఒక్కొక్కటి వేసుకోండి, స్లోగా వేసుకోండి. ఇలాగ అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. బయట రెస్టారెంట్లో దీంట్లో ఫుడ్ కలర్ వేస్తారండి, అంటే రెడ్ కనిపించడం కొంచెం కొంచెం రెడ్ కలర్ వేస్తారు ఫుడ్ కలరు. అది మనం ఏం అవసరం లేదండి, మనం soya sauce, tomato sauce use చేసినప్పుడు ఆటోమేటిక్గా కలర్ అనేది వస్తుంది. ఇలాగ మంచిగా వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనము ఆయిల్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని సోంపు వేసుకోవాలి. సోంపు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. తర్వాత పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అల్లం కూడా వేసేసుకోండి. అల్లము, పచ్చిమిర్చి, సోంపు ఈ మూడు మంచిగా ఆయిల్లో వేగినాక మనం ఇందులోకి ముల్లంగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముల్లంగి వేసుకోవాలండి. ముల్లంగి వేసుకోవటం వల్ల సూపర్గా ఉంటుందండి గోబీ మంచూరియా అనేది. అన్ని చిన్న చిన్న ముక్కలుగా మీరు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా చిన్న కట్ చేసిన ముల్లంగి ముక్కలు, అలాగే క్యాబేజ్ చిన్న చిన్న ముక్కలు, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ చిన్న చిన్న కట్ చేసుకోవాలి ముక్కలు. తర్వాత సరిపడంత సాల్ట్, ఈ ముక్కలకు సరిపడంత సాల్ట్ మాత్రం వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోవాలి. దీనిని ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూడండి మంచిగా మగ్గిపోయాయి. ఇలాగ మంచిగా కలిపేసుకొని మనము ముక్కలు అన్నీ మగ్గాయా లేదో చూసుకోండి. మగ్గినాక సోయా సాస్ ఒక 2 టేబుల్ స్పూను, తర్వాత టమోటా సాస్. టమోటా సాస్ మీకు నేను ఒక 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను అండి. మీకు ఇంకా కొంచెం ఇష్టపడితే టమోటా సాస్ ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇలాగ మంచిగా అంతా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోరు ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్ కలిపేసుకొని ఇలాగ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల చిక్కబడుతుంది మంచిగా గ్రేవీ అనేది. ఇలాగ మంచిగా కలిపేసుకొని చిక్కబడేదాకా ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి.
అంత దగ్గర పడేదాకా. తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న గోబీ ముక్కలు ఉంటాయి కదండి, అవి ఇందులోకి వేసేసుకొని అంత మంచి కలిసేలా కలుపుకోవాలి. చూడండి దగ్గర పడింది కదా. ఇలాగ అయ్యాక మనము ఇందులోకి గోబీ ముక్కలు వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకునేటివి ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోండి. స్టవ్ ఆపుకున్న తర్వాత ఇలాగ కలిపేసుకొని దీనిపైన కొత్తిమీర తురుము చల్లుకుంటే గోబీ మంచూరియా రెడీ అయిపోతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ముల్లంగి వేయటం వల్ల అలాగే సోంపు వేయటం వల్ల ఫ్లేవర్ అనేది సూపర్గా వస్తుంది. ఇలాగ కొత్తిమీర తురుము చల్లుకోండి పైన లాస్ట్లో స్టవ్ ఆపేసేసాక. మళ్ళీ ఒకసారి మంచిగా అంతా కలిసేలా కలుపుకోండి. ఇలాగా చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చిందో. మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. బయట రెస్టారెంట్లలో అయితే రెడ్ ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు పిండి కలిపేటప్పుడు. చూడండి ఎంత న్యాచురల్గా చాలా రెడ్ కలర్ వచ్చింది కదా. ఏం ఫుడ్ కలర్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు మనము. చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి గోబీ మంచూరియా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.